నమస్తే అందరికీ, welcome back to my channel. So ఈ వీడియోలో కొంచెం వాయిస్ గట్టిగానే వినిపించాలని కొంచెం గట్టిగా మాట్లాడతాను. సో నాకు వస్తున్న మెయిన్ క్వశ్చన్స్ ఏంటంటే వాయిస్ నెమ్మదిగా వస్తుంది అక్క అని. సో డెఫినెట్లీ మీకోసం నేను ఒక మైక్ తీసుకుంటా, మైక్ తీసుకొని మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. బట్ ఏదో ఒకటి అచీవ్ చేయాలి, 100Kకి తీసుకుందామని నేను వెయిట్ చేస్తున్నా. సో 100K వరకు వెయిట్ చేసి అప్పుడు డెఫినెట్గా ఒక మంచి చిన్న మినీ మైక్ తీసుకొని అందులో ఇంకొంచెం వాయిస్ పెంచడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఈ వీడియోలో ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసినట్టే జస్ట్ 500 రూపీస్కి నేను తయారు చేసుకున్న లంగా ఓణి. ఇది మీరు ఆల్రెడీ నా సంక్రాంతి వీడియోస్ చూసుకుంటే భోగి రోజు నేను వేసుకున్న అవుట్ఫిట్ లంగా ఓణి. అది చాలామంది అడిగారు ఎలా చేశానని. అప్పుడు చేయాల్సిన వీడియో నేను ఎప్పటికి చేసినాను. బట్ ఎనీవేస్, అంటే నేనేమనుకున్నానంటే ఒక మంచి సిచ్యువేషన్ రావాలి అని. ఎలాగో ఉగాది కూడా వచ్చేస్తుంది, ఇప్పుడు పెడితే మీరు అవుట్ఫిట్ అంతా సర్చ్ చేసుకొని మెటీరియల్ కలెక్ట్ చేసుకొని చేసుకోవడానికి మీకు టైం పడుతుంది కదా అని చెప్పి ఇప్పుడు పెట్టేస్తున్నా. సో ఫస్ట్లీ నేను ఒక శారీ తీసుకున్నా Meesho లో, అది మీకు తెలుసు ఆల్రెడీ. వీడియో నేను ఇక్కడ ఏ తమ్నైల్ అయితే కనిపిస్తుందో ఈ తమ్నైల్ వీడియో ఒకసారి వెళ్ళి మీరు చూడండి, కావాలంటే దాని లింక్ కింద ఇస్తా. ఆ వీడియో చూస్తే ఈ వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే అందులో మిగిలిపోయిన బార్డర్ని తెచ్చి నేను హాఫ్ శారీ స్టిచ్ చేయించాను, అందుకు అంత క్లియర్గా చెప్తున్నా. ఫస్ట్లీ నేను ఈ శారీ ఏదైతే Meesho లో తీసుకున్నా అని చెప్పి మొన్న వీడియో చేశా కదా, ఇది Meesho saree. ఇది నేను Meesho లో తీసుకున్నా. ఎంతకి 500కు ఎంతకో తీసుకున్నా, అలా నాకు Meesho లో దొరికింది. దానికి ఉన్న రెడ్ బార్డర్ కింద పెద్ద బార్డర్ ఏదైతే ఉందో అది వేరే హాఫ్ శారీ చేయించుకున్నా. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా చిన్న బార్డర్ ఒకటి మిగిలిపోయింది అని చెప్పి, ఆ బార్డర్ని ఈ లంగా ఓణికి యూజ్ చేసేసాను అనమాట. బేసిక్గా ఇది చాలా చిన్న బార్డర్. నార్మల్గా మీరు సన్నగా ఇంకా అలానే మీరు ఎలివేట్ అవ్వాలి, మీ బాడీ పర్సనాలిటీ ఎలివేట్ అవ్వాలి అనుకుంటే ఎప్పుడైనా సరే పెద్ద బార్డర్స్ కాకుండా ఇలాంటి చిన్న బార్డర్స్ ట్రై చేయండి. కొంచెం చబ్బీగా కనిపించే వాళ్ళు, అలాంటి వాళ్ళు చిన్న borders with narrow cut, umbrella కట్లో మనం స్టిచ్ చేయించుకునేటప్పటికి చాలా స్లిమ్గా కనిపిస్తాం. అండ్ మన బాడీ పర్సనాలిటీ మీకు మంచి షేప్ కానీ ఉంటే అది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది. సో అందుకు అండ్ ఫస్ట్లీ నేను ఈ బార్డర్తో చుడిదార్ are long dress లాంటివి చేయించుకుందాం అనుకున్నా. బట్ అప్పుడే నాకు సంక్రాంతి వచ్చింది కరెక్ట్గా. సంక్రాంతి అంటేనే లంగా ఓణీలు కాబట్టి సో లంగా ఓణి చేయించుకుందాం అని ఐడియా వచ్చేసి వెంటనే లంగా ఓణి చేయించేసుకున్నా. దానికి నేను ఫస్ట్ నా దగ్గర ఓన్లీ బార్డర్ ఒక్కటే ఉంటుండే అనమాట. దీనికి నేను ఏ రిఫరెన్స్ పిక్ కూడా పెట్టుకోలేదు. నా మైండ్లో ఏదైనా మంచి ప్లెయిన్ తీసుకుందాం హాఫ్ పట్టులో అనుకున్నా. వద్దు ప్లెయిన్ వద్దు, సంథింగ్ బనారసి కైండ్లో ట్రై చేద్దామని షాప్ దగ్గరికి వెళ్ళి చూసాక నాకు ఐడియా వచ్చింది ఈ బార్డర్కి ఇదైతే బాగుంటుంది అని. సో నేను దీనికి సేమ్ గ్రీన్లో డార్క్ బ్లూ ట్రై చేశాను. ఇంక్ బ్లూ ఉంటుంది కదా, ఆ బ్లూ ట్రై చేద్దాం అనుకున్నా. నేను అదే సెలెక్ట్ చేశాను. నాకైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ ఇంక్ బ్లూ మీదే ఉంది. మీరు నా షార్ట్ వీడియోస్లో చూసినా కూడా మీకు అర్థమవుతుంది.
బట్ మా అక్క ఇంక్ బ్లూలు, ఈ ఆరెంజ్లు, లైక్ ఈ రెడ్ కదా, చిల్లీ రెడ్ ఇంకా ఇంక్ బ్లూ, ఈ కాంబినేషన్స్ రెగ్యులర్ అందరూ ట్రై చేసినవి రెగ్యులర్గా ఉంటాయి, నువ్వు సంథింగ్ డిఫరెంట్గా ట్రై చెయ్యు అని చెప్పింది. సో నాకు ఆ తర్వాత ఈ మెహందీ కలర్ కనిపించింది. ఇది మీకు ఎగ్జాక్ట్ ప్యారెట్ గ్రీన్లో కనిపిస్తుంది కానీ బయట ఇది మెహందీ గ్రీన్, కొంచెం ప్యారెట్ గ్రీన్ ఇంకా అలానే మెహందీ గ్రీన్ మిక్స్ చేసినట్టు ఉంటుంది. ఈ కలర్ ట్రై చేద్దాం అనిపించింది. బేసిక్గా అది బ్రైట్గా చూపిస్తుంది మనల్ని, డెఫినెట్గా నిజం, బట్ కొంచెం ఓవర్ హెవీ అయిపోద్దేమో అనిపించింది. ఆ ఇంక్ బ్లూ ప్లస్ ఈ చిల్లీ రెడ్ రెండు ఓవర్ హెవీ అవుతాయి, అంటే ఇవి హైలైట్ అవుతాయి, నన్ను డల్ చేసేస్తాయి. సో నాకు అలా వద్దు, నేను డల్ అవ్వద్దు, నేను హైలైట్ అవ్వాలి ఫస్ట్లీ, అదే నా మెయిన్ పాయింట్. అందుకని చెప్పేసి ప్యారెట్ గ్రీన్ ట్రై చేద్దాం, అయితే హిట్ అవుతుంది లేదంటే ఫ్లాప్ అవుతుంది, అన్నీ కూడా ట్రై చేస్తేనే మనకు తెలుస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నా. ఇది నాకు మీటర్ లైక్ నియర్లీ చాలా ఎక్కువే పడ్డది, ఎంత నియర్లీ 180 రూపీస్ అంత పడ్డది ఈ మీటర్. ఇది బెనారసీ క్లాత్ అనమాట. 180 180 కన్నా ఎక్కువే పడ్డది అనుకుంటా. నేను దీన్ని ఎక్కువ మీటర్స్ అస్సలు తీయలేదు, 2.5 మీటర్స్ తీసాను నిజానికి. యా 170 180 పడింది నాకు. 3 మీటర్స్ తీసా, 3 కూడా కాదు 2.5 అనుకుంటాను, లైక్ 2.5 కాదు, యా 3 తీసాను నిజానికి, 3 తీసాను. I'm confused, I'm so sorry. 2.5 వచ్చేసి ఇలా స్కర్ట్ కుట్టించాను. ఫస్ట్లో నేను మా టైలర్కి కాల్ చేసి అడిగాను, ఇలా నాకు మీటర్ ఇలా ఎక్కువ పడుతుంది, క్రాస్ కటింగ్కి ఎగ్జాక్ట్ నాకు మంచిగా రావడానికి ఎంత కావాలి అంటే నా బాడీ ఫిట్టింగ్స్ బట్టి ఒక 2.5 తీసుకుంటే సరిపోద్ది అన్నారు. నాకు భయం వేసింది, మరి 2.5లో ఏమైనా తేడా జరిగితే అవుట్ఫిట్ వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ సేమ్ కలర్ దొరుకుతుందో దొరకదో కూడా తెలీదు. సో నేను ఒక హాఫ్ మీటర్ ఎక్కువగా తీసుకున్నా, 2.5 స్కర్ట్ కుట్టించాను మొత్తం కూడా, ఇలా అంబ్రిల్లా కట్ అంటారు కదా అది, మొత్తం నారో కట్లో స్కర్ట్ కుట్టించాను. దీని లోపల లైనింగ్ కూడా వేయించలేదు, ఎందుకంటే ఇది కొంచెం థిక్గా ఉంది. And I have a can can, మీకు ఆల్రెడీ నా వీడియోస్ చూసుంటే తెలిసే ఉంటుంది. ఒకే ఒకసారి can can కుట్టించుకున్నాను నేను అంతే, కొన్ని ఇయర్స్ నుంచి అదే can can వాడుతున్నాను. నాకు అదంతా బాగా హెల్ప్ అయింది. మీరు కూడా ప్రతి అవుట్ఫిట్కి can can లైనింగ్లు ప్రిఫర్ చేయకండి, ఒకే ఒక can can మంచి క్వాలిటీ ఉన్న can can ఒక్కటి కుట్టించుకోండి, మనకు అన్ని అవుట్ఫిట్ మీదకి కూడా వచ్చేస్తుంది. నేను మేబీ దాని మీద కూడా ఒక అందరూ can can video కోసమే అడుగుతున్నారు, మేబీ ఈ వీక్లో అలా చేస్తా డెఫినెట్లీ, ఎందుకంటే ఉగాదికి మీకు యూజ్ అవుతుంది. సో అదే can can use చేశాను ఆ వీడియోలో, మీరు చూసుంటే సంక్రాంతి వీడియోలో ఆ can can use చేసి ఈ హాఫ్ సారీ వేసుకున్నా. ఎంత బాగుందంటే అవుట్పుట్ అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. నార్మల్ యావరేజ్గా ఉంటుంది అనుకున్నాను కానీ నిజంగా చాలా రిచ్గా వచ్చింది. సో పైన నారో కట్, కిందంతా umbrella, full 2.5 meters gear ఇది అంతే, పెద్ద ఏం ఎక్కువ కాదు, ఎక్కువ పెట్టించలేదు నేను.
సో ఎక్కువ గేర్ రాలేదు కదా, అంత బాగోదేమో అని కూడా అనుకున్నాను, కానీ నిజంగా చాలా బాగానే వచ్చింది. ఇంక ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ డిఫరెంట్గా ట్రై చేశాను నేను, ఎప్పుడులా కాదు. ఎప్పుడు లైక్ నార్మల్ నాకేంటంటే బ్లౌజెస్ విషయానికి వచ్చేసరికి సింపుల్, చాలా సింపుల్ ఎక్స్పెక్ట్ చేస్తాను. అంటే యాజ్ అ సైడ్ మనం బ్లౌజ్ని ఎంత సింపుల్గా ఉంచితే మనం అంత హైలైట్ అవుతాం, లేసులు అవి యాడ్ చేసేదానికన్నా. మోడల్స్ కూడా అబ్బా. సో నేను మోడల్ మీకు క్లియర్గా కట్ చూపించడానికి పర్ఫెక్ట్గా ఫిట్ చేస్తున్నాను. బ్లౌజ్ అయితే మీకు కూడా చాలా నచ్చుతుంది నాతో పాటు. ఇదన్నమాట. ఇది లైక్ నక్లీస్ మెడ అంటారు కదా, నక్లీస్ లైక్ బ్రాడ్ నక్లీస్ అనమాట. ఇలా వస్తుంది మొత్తం బ్రాడ్గా, మరీ బ్రాడ్ కాదు. సో నేనేంటంటే బ్రాడ్ పెట్టించాను కాబట్టి డీప్ పెట్టించలేదు. డీప్ చాలా పైకి ఇక్కడికి వస్తుంది నియర్లీ. బ్రాడ్ మాత్రం ఎక్కువ పెట్టించాను, ఎందుకంటే నెక్ మనం మన బ్లౌజ్ హైలైట్ అవ్వాలి అనుకుంటే బ్లౌజ్ నెక్ చాలా ఇంపార్టెంట్. సో నెక్ ఏంటంటే ఇలా క్రాస్గా పెట్టించాను. సో మీకు అది వీడియోలో అర్థమై ఉంటుంది. ఇక్కడ బ్లౌజ్ చూపిస్తాను చూడండి, క్రాస్గా పెట్టించాను. నాకు ఇది పెద్దదైంది, చూడ్డానికి చిన్న నెక్లా కనిపిస్తుంది కానీ నాకు ఇది కొంచెం బ్రాడ్ అయ్యింది. పెట్టించా అలాగా. ఎంత బాగా వచ్చిందంటే మాత్రం నెక్కి I was impressed, అసలు చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ చెప్పా కదా, 3 మీటర్స్ లాగా తీసాను, అందులోనే ఇలా కుట్టించాను అని. ఇది నాకు వర్క్ అయినట్టు మీ అందరికీ వర్క్ అవుతుందని నేనైతే చెప్పలేను, ఎందుకంటే నా బ్లౌజ్ సైజ్ చాలా చిన్నది కాబట్టి ఆమె ఏదో ఒక హాఫ్ కంటే తక్కువ మీటర్తో నాకు అడ్జస్ట్ చేశారు. సో మీరు మీ టైలర్తో ఒకసారి కనుక్కోండి, ఇంత సరిపోతుందా అది ఇది అని. మెటీరియల్ తీసుకునేటప్పుడు మాత్రం ఫస్ట్ అందరూ కనుక్కొని మీరు ఫిట్టింగ్కి మెటీరియల్ తీసుకోండి. అండ్ కింద కూడా నా ప్రతి బ్లౌజెస్కి కూడా ఇలా ఫిష్ కట్ లాగా వస్తుంది, we cut లాగా. అంటే నాకు ఇష్టం అలా, కొంచెం ఫ్రీగా కూడా ఉంటుంది. బేసిక్గా చెప్పాలి అంటే నాకు మెయిన్లీ బ్లౌజ్లో comfort important, at the same time look కూడా ఇంపార్టెంట్. సో ఈ వి ఏంటంటే కొంచెం ఒక కైండ్ ఆఫ్ వేవీ లుక్ ఇస్తుంది విస్ట్ దగ్గర, ఇంకా అలానే మనకు కంఫర్ట్గా కూడా ఉంటుంది. సో అందుకే అది పెట్టించుకున్నా. Semi sleeves or mega sleeves అంటారు కదా, ఆ స్లీవ్స్ పెట్టించుకున్నా. సో that నాకు అలా బాగుంటాయి, నాకు నచ్చుతుంది. అంటే సింపుల్గా ఎలివేట్ బాగా నా పర్సనాలిటీ బాగా ఎలివేట్ అవుద్ది ఈ చేతుల్లో అనిపిస్తుంది. సో అందుకే ఈ చేతులు పెట్టించుకున్నాను నేను. సేమ్ బార్డర్ మిగిలింది కదా, అదొక కొంచెం హ్యాండ్స్కి వేయించుకున్నాను అంతే. ఇంకా బ్యాక్ ఫుల్ బ్యాక్లెస్ టైప్లో అడిగాను నేను ఇది, కానీ ఇది ఫుల్ బ్యాక్లెస్ ఏం రాలేదు, నార్మల్ పెద్ద హోల్లా వచ్చింది. అంటే లైక్ ట్రెడిషన్ కదా, ఆ మాత్రం సరిపోయింది. ఇప్పుడు వెస్ట్రన్ అంటే ఇంకా పెద్ద హోల్ ఉండుంటే బాగుండేది. సో బట్ నేను అడిగింది ఏంటంటే ఇదంతా కూడా హోల్ లాగా పెట్టేమన్నా, కానీ ట్రెడిషన్ కదా, బట్ మనకి తెలిసినా తెలియకపోయినా మనకన్నా కొంచెం ఎక్కువ టైలర్కి ఐడియా ఉంటుంది. సో స్టిచ్చింగ్ చేసే వాళ్ళు ఇలా చేశారు. వెనక కూడా సేమ్ నెక్ ఇలా. యాక్చువల్లీ నేను ఏం చెప్పానంటే వాళ్ళకి ఇలా ఏ we cut ఎక్కడైతే ఇచ్చారో ఇక్కడ ఒక థ్రెడ్ అన్నా ఇలా నేను కట్టుకునేటట్టు. యాజ్ you can see నేను క్లియర్గా చూపిస్తా. ఇక్కడ వీ నెక్ ఏదైతే ఉందో ఎలా చూపించాలో తెలియట్లే. ఈ వీ నెక్ ఇలా ఉంది కదా, దీనికి ఇలా ఒక థ్రెడ్ ఇచ్చేమన్నా, ఇటొకటి అటొకటి థ్రెడ్ ఇస్తే ఆ రెండు తెచ్చి ఇలా నేను కట్టుకుంటాను. సో that వేసుకునేటప్పుడు ఎలా అంటే ఇక్కడ ఇలా వి వస్తుంది, వి నుంచి ఇక్కడ ఒక థ్రెడ్ వస్తుంది, అది ఇంకా బాగుంటుంది లుక్. నేను అలా అడిగాను అనమాట వాళ్ళకి. బట్ అప్పుడు సంక్రాంతి టెన్షన్లో వాళ్ళకి అప్పుడు అవ్వలేదు. సో అడ్జస్ట్ అయిపోయాను ఇంకా. So that's it for this blouse design కూడా నేను చాలా బాగా చెప్పాను అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం ఒక డిఫరెంట్ మోడల్ కూడా ట్రై చేసా. ఇంకా అన్ని మోడల్స్ కూడా ఇలాంటివి ట్రై చేద్దాం అనుకుంటున్నా. సో that మన బాడీకి అన్ని మోడల్స్ అలవాటు చేసి ఏ డ్రెస్ వేసినా ఏ అవుట్ఫిట్ వేసినా ఈ అమ్మాయి భలే ఉంటుందిరా బాబు అనిపించాలి, అందుకని చెప్పి అలా. ఇంక ఇప్పుడు ఓనీకి మీకు తెలిసే ఉంటుంది నా తెలివైన బుర్ర ఎలాంటిదో. సేమ్ నేను లాస్ట్ టైం లాస్ట్ ఈ ముందు బార్డర్, ఈ పెద్ద బార్డర్ యూస్ చేసి దానికి ఏ ఓనీ అయితే వాడానో అదే ఓనీని ఇక్కడ కూడా యూస్ చేశాను అనమాట. సేమ్ రెడ్ కలర్ ఓనీ. ఇది నేను మీకు చెప్పాను కదా ముందు తీసుకున్నాను బయట అని, వేరే హాఫ్ శారీతో వచ్చింది. ఇది కూడా నేను కొనలే, వేరే హాఫ్ శారీ కొనుక్కుంటే ఆ హాఫ్ శారీకి వచ్చింది ఇది. దీన్నే నేను నియర్లీ ఒక 4-5 హాఫ్ శారీస్కి యూస్ చేస్తున్నాను. నిజంగా అమ్మాయిలు 10 ఓనీలు కొనకండి. ఒక రెడ్ ఓనీ ఉంటే అన్నిటి మీదకి సెట్ చేసేయండి, ఒక బ్లాక్ ఓనీ ఉంటే అన్నిటి మీదకి సెట్ చేసేయండి. అలా సెట్ చేసుకెళ్తే డబ్బులు మిగులుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనం తక్కువ రేటుకి డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ కస్టమైజ్ చేయించుకుంటాం. మీలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది మొత్తానికి. సో అదే ఓనీ అనమాట. ఈ ఓనీ కావాలంటే చెప్పండి, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను హాఫ్ శారీ నేను. ఆ హాఫ్ శారీ వాళ్ళ పేజ్ చెప్తా, Shyamala collections. Yeah, Shyamala collections అనే ఇన్స్టా పేజ్ వాళ్ళ దగ్గర ఒక బ్లూ కలర్ లంగా ఓనీ తీసుకుంటే దానికి ఓనీ వచ్చింది రెడ్ కలర్ది. ఇదే అన్నిటికీ యూజ్ చేస్తున్నాను అనమాట. అమ్మయ్య, మొత్తానికి అవుట్ఫిట్ అంతా కూడా నేను ఇలా క్రియేట్ చేశాను జస్ట్ 500కే. యాజ్ నేను చెప్పినట్టే మెటీరియల్ మొత్తం నాకు 500 అయింది. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే, మన అమ్మ చీరలు అమ్మమ్మ చీరలు మన ఇంట్లో చాలానే ఉంటాయి, వాళ్ళు యూజ్ చేయకుండా వదిలేసింది. సారీ మరీ పాడైపోయింది ఆర్ సారీ మనకు అస్సలు నచ్చలేదు అన్నప్పుడు బార్డర్ యూజ్ అవుతుంది. ఇన్ కేస్ సారీ మెటీరియల్ బాగుంది, బార్డర్ అంతగా బాగాలేదు అంటే ఆ రెండు వేరు చేసి సారీ మెటీరియల్కి ఇంకా వేరే బార్డర్ యాడ్ చేసో లేదంటే వేరే లుక్లో తీసో మనం అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ని తయారు చేసుకోవచ్చు. తక్కువ రేట్కి మంచి మంచి అవుట్ఫిట్లు అయిపోతాయి. ఇంకా అలానే మన అమ్మాయిలు అంటే మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుందంటే ఎన్ని బట్టలు కావాలో అసలు మనకి అసలు ఐడియానే ఉండదు, అన్ని కావాలి అనిపిస్తుంది.
ప్రతిసారి కొత్త కొత్త మెటీరియల్స్ అన్నీ డబ్బులు కొంచెం ఎక్కువ వేస్ట్ అవుతాయి కదా, ఇలా ట్రై చేయండి అని చెప్పి. సో ఇంకా అలానే ఇంకెలాంటి అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచెస్ కావాలో చెప్పండి. And can can long video కావాలంటే చెప్పండి. మళ్ళీ ఒక కొత్త can can ఎంత మెటీరియల్ తీసుకోవాలి, ఎంత చేయాలి అంతా కూడా నేను షాప్కి వెళ్ళి మరీ డైరెక్ట్గా చూపిస్తా. అంత మరి ఇంకే వీడియో, బాయ్.